సింగరేణిలో మారుపేరుతో ఉద్యోగం చేసి అన్ఫిట్ అయిన తమ తండ్రుల ఉద్యోగాలను తమకు ఇవ్వకుండా విజిలెన్స్ విభాగం వారు రెండు పేర్లు ఉన్నాయనే కారణంతో గత 15 సంవత్సరాల నుండి ఉద్యోగాలు ఇవ్వకుండా తమ ఉద్యోగాలను ఆపేశారని, వాటిని తక్షణం ఏదైతే జాతీయ కార్మిక సంఘాలు అదేవిధంగా సింగరేణి యాజమాన్యం ఆర్ఎల్సీ సమక్షంలో చేసుకున్న ఒప్పందం ప్రకారం తక్షణమే సర్క్యులర్ తీసి తమ ఉద్యోగాలు తమకిప్పించి తమను ఆర్థికంగా అదేవిధంగా తమ జీవితాలకు భరోసా కల్పించాలని కోరుతూ ఈరోజు సింగరేణి డిపెండెంట్ మారుపేర్ల ఉద్యోగుల విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితుల సంఘం మరి యువకులు అందరూ కూడా RG3 GM కార్యాలయం ఎదుట బైఠాయించి మన నినాదాలు చేయడం జరిగింది.
పరిష్కరించాలి, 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 విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. V1 Justice, V1 Justice, V1 Justice, V1 Justice, V1 Justice, V1 Justice, V1 Justice. Singareni vigilance pending కేసులు పరిష్కరించాలి. సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు పరిష్కరించాలి. సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు పరిష్కరించాలి.
నిమిషం మాట్లాడు.
అయ్యో,
అదే మనం ఇన్ని రోజులు ఫేస్ చేస్తున్నాం అని చెప్పేసి అది మాట్లాడి
అట్లా అంటే ఎలాంటి నిబంధనలు లేకుండా వన్ టైం సెటిల్మెంట్ కింద ఒకటేసారి పరిష్కారం చేయాలని పేర్లపై విజిలెన్స్.
ఎన్నో
ఇవాళ సింగరేణిలో మారుపేర్ల సమస్య అనేది చాలా సంవత్సరాల నుంచి ఉన్న సమస్య. దీనిలో భాగంగా మా డిపెండెంట్స్ అందరం దాదాపు 10 సంవత్సరాల నుంచి మాకు ఉద్యోగాలు రాక చాలా బాధపడుతున్నాం. వెంటనే మాకు ఆర్ఎల్సి ఎదుట జరిగిన అగ్రిమెంట్ ప్రకారం యాజమాన్యం మరియు అన్ని జాతీయ సంఘాలు కలిసి మాకు మద్దతు తెలిపి సర్కులర్ను వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుతూ, అలాగే మా ఉద్యోగాలను కూడా మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా సర్కులర్ ఇంకా విడుదల కాలేదు. ఈ అంశం మారుపేర్ల సమస్య అనేది ఒక పేపర్లకు మాత్రమే అంకితం అవుతున్నది. ఇందులో మూలంగా మాకు వన్ టైం సెటిల్మెంట్ కిందనైనా కానీ మాకు ఉద్యోగాలు కల్పించి మా కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గత 10 సంవత్సరాల నుంచి సింగరేణిలో ఇవాళ మేము ఇబ్బంది పడుతున్న సమస్య మారుపేరు సమస్య. ఇవాళ సింగరేణి బొగ్గుగని ప్రాంతాలు అన్నీ ఎక్కడైతే RG1, RG2, RG3 ఇవాళ SRP ప్రతి ఎక్కడ బొగ్గుగని ఎక్కడైతే ఉందో అన్ని ప్రాంతాలలో కూడా ఇవాళ వెనకట మా ఫాదర్లు ఉద్యోగాలు చేసినటువంటి పేరు మీదకి వెళ్ళి ఇవాళ మాకు ఉద్యోగాలు ఇవ్వాలనేసి అని మేము కోరుకుంటున్నాము. ఇవాళ మాకు ఉద్యోగాలు రాక మా తల్లిదండ్రులు మానసికంగా ఇవాళ మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి రోజు. ఇవాళ మేము మాకు వెంటనే ఖచ్చితంగా ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం 2022లో ఆల్రెడీ వీళ్ళకు ఇవ్వచ్చు అనేసి అని అన్ని గుర్తింపు సంఘాలు కానీ, అప్పుడున్న గుర్తింపు సంఘం కానీ, ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా ఒప్పందం చేసుకున్నటువంటిది. వెంటనే అప్పుడు సర్కులర్ రిలీజ్ చేయాలని కూడా వాళ్ళు మాట్లాడుకున్నటువంటిది. ఒక వారం రోజులలోనే సర్కులర్ రిలీజ్ చేయాలనేసి అని వాళ్ళు మాట్లాడుకున్నటువంటిది. ఇప్పటి వరకు దాన్ని ఎటువంటి ఇది కూడా మాకు బయటికి రాకుండా మమ్మల్ని ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు మాకు వెంటనే వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం మాకు మా మార్పేరు సమస్య పైన మాకు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇవాళ ఎంతోమంది బాధితులం ఉన్నాం. ఇవాళ మాకు మీరు న్యాయం చేసినట్టు అయ్యేది ఉంటే ఇవాళ మీకు మేము దండం పెట్టి ఇవాళ మేము మొక్కదామనేసి అని చూస్తున్నాం.